నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో బైండ్ల నరసింహులు గత 3 రోజుల క్రితం గుండెపోటుతో చనిపోయిన విషయం తెలుసుకుని వారి కుటుంబాన్ని పరామర్శించిన బీజేపీ దుబ్బాక నియోజకవర్గం మన్ కీ బాత్ కన్వీనర్ ముత్యాల శ్రీనివాస్ వారి కుటుంబానికి 50 కేజీల బియ్యాన్ని వారి కుటుంబానికి సాయం చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు బైండ్ల ఆంజనేయులు, బొల్లం సాయిలు, బొల్లం రాజేష్ కుమార్, ముత్యాల బాలకృష్ణ, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
బైండ్ల నరసింహులు గుండెపోటుతో చనిపోవడం చాలా బాధాకరం. మరి ఆ నరసింహులు చాలా నిరుపేద కుటుంబం. ఆ కుటుంబానికి మా వంతు సహాయం మరి 50 కిలోల బియ్యం ఇవ్వడం జరిగింది. కానీ మనం ఆ నరసింహులకు ఏమిచ్చినా ఆ లోటు తీర్చుకోలేము. వాళ్ళ ఫ్యామిలీకి ఏదున్నా మేము చేదోడు వాదోడుగా ఉంటామని ఆ ఫ్యామిలీకి భరోసా ఇవ్వడం జరిగింది.